వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసును వీలైనంత వరకు సాగదీయాలి అని చెప్పి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. తద్వారా కొందరిని రాజకీయంగా మరికొంతకాలం బద్నాం చేసుకుంటూ వెళ్ళొచ్చు అన్నది క్లియర్ కట్ ఎజెండా. అందుకని ప్రతి అంశాన్ని కూడా భూతద్దంలో చూపించుకుంటూ, ప్రతి అంశాన్ని కూడా అనుమానించుకుంటూ పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తూ ఉన్నారు. తాజాగా సునీత గారు సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ను విచారించినటువంటి సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం చేసిన వ్యాఖ్యలు కనుక చూస్తే, అటు సునీత గారిని ఇటు సిబిఐని ఒక రకంగా చెప్పాలి అంటే తీవ్రంగా మందలించినట్లే కనిపిస్తూ ఉంది. ఇప్పటికే విచారణ పూర్తి అయిపోయింది. ఆ అంశాలను మళ్ళీ మళ్ళీ తిరగదోడుతూ టైం వేస్ట్ చేయడం ఇదంతా ఏంటి, కావాలనే చేస్తూ ఉన్నట్లుందని చెప్పి సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసుకుంటూనే, ఒక కేసుకు ఈ కేసు కొలిక్కి రావాలి అంటే మీరు చెప్పిన అనుమానాలను భూతద్దంలో చూసుకుంటూ పోతే ఇక్కడి నుంచి హైకోర్టుకు పోవాలి, హైకోర్టు నుంచి మళ్ళీ కింద కోర్టుకు పోవాలి, మళ్ళీ కింద కోర్టు నుంచి మీరు మళ్ళీ ఈ కోర్టుకు వస్తారు. అర్థం పర్థం లేని వ్యవహారంలో మీకు అనిపిస్తలేదా అని చెప్పి మధ్యలో సునీత గారి తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా ఆయన వాదన వినిపిస్తూ సిబిఐ కోర్టు మా అభ్యర్థనను పక్కన పెట్టేశారు, సిబిఐ కోర్టు మా కోణంలో ఆలోచించడం లేదు అని అక్కడ ఛార్జిషీట్లో కొన్ని అంశాలు చదివే ప్రయత్నం చేస్తే మధ్యలో అడ్డుకొని ద్విసభ్య ధర్మాసనం జస్టిస్ సుందరేష్, జస్టిస్ కోటేశ్వర సింగ్లతో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఇవన్నీ ట్రయల్ కోర్టు చూసుకోవాల్సిన అంశాలు, అంటే మీరు అవన్నీ ఇక్కడ చదివితే మమ్మల్ని ట్రయల్ నిర్వహించమని చెప్తున్నా చెబుతున్నారా? ప్రతి ప్రతి అంశాన్ని కూడా భూతద్దంలో చూపిస్తూ మళ్ళీ దర్యాప్తు కోరుకుంటూ పోతే ఇంకో పదేళ్ళ వరకు మీరు దాన్ని దీన్ని సాగబీకుదాం అనుకుంటున్నారా? నిందితులకు కూడా హక్కులు ఉంటాయి కదా అని చెప్పి చాలా సూటిగానే ఘాటుగానే మందలించింది సిద్ధార్థ లూథ్రాను అండ్ సిబిఐని కూడా. మీరు సిబిఐ పిటిషనర్ అడుగుతున్నారు కదా అని చెప్పి అన్నిటికీ ఊ అని తలూపుకుంటూ పోవడం కాదు, మేము కనుక మేమేమైనా చెబితే దానికి ఊ అని తలూపడం కాదు, గోడ మీద పిల్లి వాటం వద్దు. పిటిషనర్ అడిగిన ప్రతిదానికి తలూపుకుంటూ పోతూ ఉంటారా? అసలు దర్యాప్తు సంస్థగా మీ వైఖరి ఏంటి? మీకు దర్యాప్తు అవసరం అనిపిస్తుందా లేదా? ఇప్పటికే చేసిన దర్యాప్తుతో సంతృప్తిగా ఉన్నారా లేదా? ఏదో ఒక స్టాండ్ తీసుకోండి. వాళ్ళు పిటిషన్ వేశారు, మీరు చేయమంటే చేస్తాము, మీరు వాళ్ళు దానికి చెబుతాము, మేము చెబుతుంది దానికి చెబుతాము, ఇట్లా కాదు. ఒక విచారణ సంస్థగా మీ వైఖరి ఏంటి? నిజమే కదా, ఇదంతా ఇసిపెట్టేసి మీరు చేయమంటే చేస్తాం, వాళ్ళు చేయమంటే చేస్తాం, వాళ్ళకు ఒక స్టాండ్ ఉండదా? వాళ్ళు అంటే కరెక్ట్గా విచారణ చేశారా లేదా ఇవన్నీ ఏమి తెలియవా వాళ్ళకు?
నిజంగా దర్యాప్తులో లోపాలు ఉన్నాయి అని చెప్పి మీకు అనిపిస్తే ఆ విషయాన్ని స్పష్టంగా చెప్పండి. పిటిషనర్ కోరిన మేరకు లేకుంటే పిటిషనర్ ఆలోచించిన దాని ప్రకారము అట్లా విచారణ చేయడం కాదు. మీ దగ్గర సాక్ష్యాధారాలు ఏమున్నాయి, ఇన్ని రోజులు విచారణలో ఏం తేల్చారు, మీకు ఇంకేమో ఏం విచారణ చేయాలని చెప్పి అనుకుంటూ ఉన్నారు. ఇవన్నీ వదిలిపెట్టేసి మా అంటే మా సుప్రీంకోర్టు భుజం మీద తుపాకీ పెట్టి ఇంకెవరినో కాలుద్దాం అనుకుంటే అటువంటి కుదరవు. మేమేం భుజం ఇవ్వడానికి సిద్ధంగా లేం. మా భుజం మీద తుపాకీ పెట్టి ఇంకెవరినైనా కాల్చాలనుకుంటే ఫస్ట్ కేసు క్లోజ్ చేసేయండి అని చెప్పి చాలా గట్టిగానే తిట్టారు. బేసిక్గా సిబిఐ కోర్టు పాక్షిక దర్యాప్తు దేనికి అనుమతించారు? హత్య జరిగిన రోజు రాత్రి కిరణ్ యాదవ్ అంటే ఏటుగా ఉన్నారు కదా ఆయన, సునీల్ యాదవ్ వాళ్ళ సోదరుడు కిరణ్ యాదవ్, అరుణ్ రెడ్డి అంటే భాస్కర్ రెడ్డి గారి వాళ్ళ బంధువు, వాళ్ళ మధ్య ఏదో మెసేజ్లో వచ్చే వాళ్ళకు ఆ మెసేజ్ మార్పిడి మీద మాత్రమే విచారణ చేయడం. ఆ మెసేజ్ కానీ ఇప్పుడు అదే ఆరున్నరకి ఏడుకు వచ్చిన మెసేజ్లు దాని మీద మాత్రం మీకు ఏమైనా కావాలంటే విచారణ చేసుకోండి అని చెప్పారు అంతే. ఫిబ్రవరి ఐదున మేము ఈ విషయాన్ని తేల్చేస్తాం మొత్తము అని చెప్పి నిందితులు కూడా హక్కులు ఉన్నాయి, మీరు పదేళ్ళు పొడిగించుకుంటూ పోయి వాళ్ళని పదేళ్ళు ఏం ప్రూవ్ కాకముందే పదేళ్ళు శిక్షించమని చెబితే కుదరదని చెప్పారు. చాలా క్లియర్ కట్గా చెప్పింది సుప్రీంకోర్టు. మరి ఫిబ్రవరి ఐదవ తేదీ ఇది మళ్ళీ ముగిసిపోతుందా? సిబిఐ విచారణ ఏ అంశాలకు పరిమితం అవుతుంది? అసలు వాళ్ళు ఏం చెబుతారు చూడాలి.